ఆ యార్, ఈరోజు మంచి ప్లాన్ వేశాను. ఫస్ట్ మూవీ, తర్వాత కఫే, ఇంకా కొంచెం షాపింగ్. రిపబ్లిక్ డే కదా, సెలవు రోజు ఎంజాయ్ చేద్దాం.
రిపబ్లిక్ డే అంటే సెలవు మళ్ళీ ఎంజాయ్మెంటా?
అవును నాన్నా, రిపబ్లిక్ డే వేడుకలకి వెళ్ళి నిలబడి భాషణాలు వినాలి అంటే బోర్.
అమ్మా, ఒక్క నిమిషం కూర్చో. నిన్ను ఒక ప్రశ్న అడగాలి అనుకుంటున్నా. నీకు తెలుసా అమ్మా, మనం ఎలా ఇప్పుడు స్వతంత్రంగా ఉన్నామో?
తెలుసు నాన్నా, ఫ్రీడమ్ ఫైటర్స్, బ్రిటిష్ రూల్ వగైరా వగైరా.
వగైరా వగైరా కాదమ్మా. కొంతమంది తమ ఇల్లు వదిలి వెళ్లారు. మరికొంతమంది సంవత్సరాల తరబడి జైల్లో ఉన్నారు. ఇంకొందరు అస్సలు ఇంటికి తిరిగి రాలేదు. కేవలం బ్రిటిష్ వాళ్ళని పంపడం కోసమే కాదు, ఒక స్వతంత్ర దేశంలో తప్పు జరిగితే ఎవరు ఆపుతారు అనే ఆలోచన వచ్చింది. అందుకే రాజ్యాంగాన్ని రచించారు. రాజ్యాంగం అంటే అందరూ సమానం. చట్టం అందరికీ ఒక్కటే. ఎవరూ రాజు కాదు, ఎవరూ ఎవరికీ బానిసలు కారు. దేశం ప్రజల కోసం. 26వ తేదీ జనవరి రోజు ఇవన్నీ రాయటం మాత్రమే కాదు, అమలు కూడా చేశారు. ఆ రోజునే రిపబ్లిక్ డే, తెలుగులో గణతంత్ర దినోత్సవం అంటారు. మనం ఈ రోజుని కేవలం సెలవు రోజులాగా చూస్తే వాళ్ళు చేసిన త్యాగానికి విలువ ఏముంటుంది? అమ్మా, అమ్మా, ఏమైంది?
నాన్నా, నాకు అర్థమైంది.